Praise the Lord. నిజమైన స్వరం మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదుకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియమైన దేవుని వారులారా, దేవుణ్ణి ఎరిగిన వారు అనేక మంది లోకంలో ఉన్నప్పటికీ, అనేక మంది దేవుని ఆశీర్వాదాలు అనుభవించినప్పటికీ, ఆయన కొంచెం ఆలస్యంగా జీవితంలో కార్యం చేస్తే, మనం అడిగింది ఆలస్యం చేస్తే అనేక మంది దేవుని నుండి దూరమైపోయి లోకంలో ఉన్న విగ్రహాల వైపు, సృష్టి వైపు, సృష్టికర్తను విడిచి తిరుగుతూ ఉన్నారు. దేవుడు చేసిన కార్యాలన్నిటినీ మరచి ఎటువాటి వైపు తిరిగిపోతూ ఉన్నారు. అయితే దేవుడు ఇలా తెలియజేస్తూ ఉన్నారు, ఇదిగో వాళ్ళందరూ కూడా సృష్టి, వాళ్ళందరికీ తన కళ్ళున్నా చూడలేవు, చెవులున్నా వినలేవు, అవి మాట్లాడలేవు, మిమ్మల్ని ఓదార్చలేవు, మిమ్మల్ని బలపరచలేవు, మీకు ఏ మాత్రము కూడా సహాయము చేయలేవు, మిమ్మల్ని ముట్టుకొనవు, మీ మొర ఏ మాత్రము కూడా అవి ఆలకించవు అని దేవుడే స్వయంగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే మన పూర్ణ హృదయముతో మరలా దేవుని దగ్గరకు వస్తే, మన పూర్ణ ఆత్మతో మరలా దేవుని యొద్దకు తిరిగితే ఖచ్చితముగా దేవుడు మనకు ప్రత్యక్షమవుతారు. ఆయన నిజంగా ఉన్నవాడు, అనువాడు, ఆదియు అంతమునై ఆయన మాత్రమే ఉన్నారు. కనుక మనం ఏ దేవతల తట్టు తిరగని వారమై ఉండి మనం శాపగ్రస్తులు కాకుండా నిమిత్తము దేవుని మాత్రమే సేవించేవారుగా ఉండాలి. దేవునిని మాత్రమే మనం వేడుకునే వారుగా ఉండాలి. అప్పుడే జీవితంలో మనం అనేక మేలులు, ఆశీర్వాదాలు అనుభవించగలం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.